breaking news చూస్తున్నాం. స్థానిక ఎన్నికలపై తెలంగాణ హైకోర్టులో విచారణ వాయిదా పడింది. ఈ రోజు చీఫ్ జస్టిస్ లేకపోవడంతో విచారణ వాయిదా పడింది. పిటిషన్ రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది. స్థానిక ఎన్నికలపై తెలంగాణ హైకోర్టులో విచారణ వాయిదా పడింది. ఈ రోజు చీఫ్ జస్టిస్ లేకపోవడంతో విచారణ వాయిదా పడింది. పిటిషన్ రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది. రైట్, ఇక ఇటు స్థానిక ఎన్నికలపై అయితే తెలంగాణ హైకోర్టులో విచారణ అనేది వాయిదా పడింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను ఇక నిర్వహించాలని ఇప్పటికే తెలంగాణ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. మొదటగా గ్రామ పంచాయతీ ఎన్నికలు కండక్ట్ చేయాలని భావించింది. అయితే గతంలో వేసినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి సురేందర్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై గతంలోనే తెలంగాణ హైకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఎప్పుడు ఎలక్షన్స్ని నిర్వహిస్తారు, బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశాలపై కూడా పూర్తిగా నివేదిక సమర్పించాలని గత ప్రభుత్వం ప్రభుత్వానికి గత విచారణలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూలపై అంటే గతంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ నైన్త్ షెడ్యూల్ తీసుకురావడం, ఆ తర్వాత అది గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండడం, ఆ తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టులో దానికి బ్రేకులు వేసిన నేపథ్యంలో ఇప్పుడు పాత పద్ధతి ద్వారా రెండు వేల పద్దెనిమిది స్థానిక సంస్థలు ఏ విధంగా కండక్ట్ చేశారో అదే తరహాలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ నెల ఇరవై ఆరో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇందులో భాగంగానే గెజిట్ నోటిఫికేషన్ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్లు విడుదల చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఆర్డీఓ, ఎంపీడీఓలు మొత్తం కూడా ఖరారు చేశారు. మొత్తం రిజర్వేషన్ సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా సేకరించారు. ఈ నేపథ్యంలోనే కలెక్టర్ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వము ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని మొత్తం ముమ్మరంగా పనులు కొనసాగిస్తుంటే, మరోవైపు రాష్ట్ర హైకోర్టులో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి కేసు విచారణ తర్వాత దీనికి సంబంధించిన ప్రభుత్వం నివేదిక సమర్పించిన తర్వాత దీనిపై పూర్తి వివరాలు కూడా ప్రభుత్వం బయటికి బహిర్గతం చేసే అవకాశం ఉంది. రేపు తెలంగాణ క్యాబినెట్ సమావేశం కూడా ఉంది కాబట్టి ఎప్పుడు నిర్వహించాలి, ఎప్పుడెప్పుడు మూడు దశల్లో ఎలక్షన్స్ని కండక్ట్ చేయాలని ఇప్పటికే భావించిన నేపథ్యంలో ఆ డేట్లు ఎప్పుడు ఖరారు చేయాలన్న విషయాలపై కూడా రేపు తెలంగాణ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. అయితే ఈరోజు విచారణ వస్తుందని అందరూ భావించినప్పుడు కూడా ఈరోజు chief justice Aparesh Kumar bench ఈరోజు లీవ్లో ఉన్న నేపథ్యంలో ఈ కేసుని రేపటికి వాయిదా వేసినట్లు కూడా సమాచారం. ఒకవేళ సెకండ్ బెంచ్లో మరి మెన్షన్ చేస్తారా, రాష్ట్ర ప్రభుత్వము ఎలక్షన్స్కి వెళ్ళాలని చూస్తున్న నేపథ్యంలో మరి ఈరోజు మెన్షన్ చేస్తారా లేదా అనేది కూడా చూడ మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం. ప్రస్తుతం అయితే chief justice bench Aparesh Kumar bench మాత్రం ఈరోజు అతను లీవ్లో ఉన్నాడు కాబట్టి ఈ రే కేసుని రేపటికి మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రేపు తెలంగాణ క్యాబినెట్ భేటీ ఉంది. క్యాబినెట్ సమావేశం తర్వాత రాష్ట్ర ప్రభుత్వ నివేదికను కూడా రేపు హైకోర్టుకు సంబంధించిన తర్వాత రేపు సాయంత్రం లేదా ఎల్లుండి లోపు ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. Shalini.
Right, thank you Sunil.